పవిత్ర రంజాన్ మాసంలో కోడళ్లంతా కలిసి ఇంటి నుంచి గెంటేసిన ఒక వృద్ధురాలి హృదయ విదారక కథ ఇది. మండుతున్న ఎండల్లో ఆమె నిస్సహాయంగా నిర్దయగా నేలపై పడిపోయి ఆకలికి అలమటిస్తోంది. ఆకలి దప్పికలు శరీరంలోని చివరికంటా ఉన్న శక్తిని కూడా హరించేశాయి. కళ్ల ముందు అంతా చీకటిగా కనిపిస్తోంది. వడగాల్పులు శరీరాన్ని అపస్మారక స్థితిలోకి నెట్టాయి. ఆమె యోగక్షేమాలు కూడా అడిగేవారు లేరు. వణుకుతున్న పెదవుల నుండి బాధాకరమైన ఏడుపు మాత్రమే వచ్చింది. ఆమె వణుకుతున్న శరీరం, పెదవులు యా అల్లాహ్ అని మాత్రమే పలుకుతున్నాయి. ఆమె కన్నీరు పెట్టుకుంటోంది. ఆమె పొడి పెదవులు మాత్రం అల్లాని తలచుకుంటున్నాయి. అల్లా నన్ను విడిచి వెళ్ళొద్దు అంటూ అడుగుతోంది ఆమె మనసు. ఆమె పరిస్థితి చూస్తే ఆమె ఎంత ఆకలితో ఉందో అర్థమవుతుంది. మరి ఆ కథ ఏంటో, దేని గురించో ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఊరి మధ్యలో ఉన్న ఒక పాతదైన కానీ అద్భుతమైన భవనం ఉండేది. అదొక పెద్ద మహల్, విశాలమైన గదులుండేవి. అందులో అమ్మీజాన్ తన ఆరుగురు కుమారులతో కలిసి ఆ మహల్లో ఉండేది. ఆమె అసలు పేరు హలీమా బీవి. కానీ ప్రజలంతా ఆమెను అమ్మీజాన్ అనే పిలిచేవారు. ఎందుకంటే ఆమె అందరికీ తల్లిలా అన్ని విషయాల్లో సేవ చేస్తూ ఉండేది. ఆమె హృదయం సముద్రం లాంటిది. అందరికీ ఆమె జీవితం తెరిచిన పుస్తకంలా ఉండేది. గ్రామ ప్రజలు ఆమెను ఎంతగానో గౌరవించేవారు. ఎవరి ఇంట్లోనైనా గొడవలు జరిగితే ఆమె వెళ్ళి తన ప్రేమతో, ఆత్మీయతతో వాటిని పరిష్కరించేది. ఎవరికైనా ఆకలి వేస్తే తన వంతు రొట్టె ఇచ్చేసి తల్లి ప్రేమను చాటుకునేది. అమ్మీజాన్ హృదయం ప్రవహించే నదిలాంటిదని ఆ గ్రామ ప్రజలు చెబుతుంటారు. ఆమె ఆరుగురు అందమైన కుమారులున్నారు. సాదిక్, అయాన్, నోమన్, రెహాన్, ఫిరోజ్, అసద్. ఆమె తన జీవితాన్ని తమ కుమారుల పెంపకానికే అంకితం చేశారు. ఆమె ఆకలితో అలమటిస్తుంది తప్ప తన పిల్లలకు ఏ లోటు లేకుండా చూసుకునేది. తిండికి ఆలోచించాల్సిన అవసరాన్ని కల్పించకుండా జాగ్రత్త పడేది. అలా కాలం గడిచింది. కొడుకులు పెద్దవాళ్లయ్యారు. పెళ్లి చేస్తే కోడళ్లు ఇంటికొచ్చే సమయం ఆసన్నమైంది. అమ్మీజాన్ పెద్దదైపోయింది. కొడుకులకు మంచి అమ్మాయిలను తీసుకొచ్చి ఆశీర్వదించింది. మొదటి కోడలు రాగానే అమ్మీజాన్ తనకెంతో ఇష్టమైన గదిని మొదటి కొడుకు కోడలికి ఇచ్చేసింది. రెండో కోడలు రాగానే కొత్త కోడలికి నచ్చేలా ఇంటిని అలంకరించింది. ఇలా ఒక్కొక్కరుగా ఆరుగురు కోడళ్లు ఇంటికొచ్చారు. మొదట్లో అంతా బాగానే ఉంది. ఇంట్లో ఆనందం వెల్లివిరిసేది. కాని క్రమంగా అమ్మీజాన్కి అర్థమైంది, ఇప్పుడు కోడళ్లు తమను మునిపటిలా చూడడం లేదని. పెళ్లికి ముందు చాలా తియ్యగా మాట్లాడే కోడళ్లు ఇప్పుడు ఘాటుగా మాట్లాడుతున్నారు. ఈ విషయాన్ని అర్థం చేసుకుంది అమ్మీజాన్. అమ్మీజాన్ ఏదైనా జవాబు చెప్తే దానికి కోడళ్లు వ్యంగ్యంగా జవాబు చెప్పేవాళ్లు. ఇప్పుడు మేము ఈ ఇంటికి యజమానురాళ్లమే అనేవారు. ఇక ఆమె కొడుకులు కూడా పిల్లల దారిలోనే నడిచేవారు.
మొదట అమ్మీజాన్ ఇది చిన్న విషయమే కదా అని పట్టించుకోలేదు. కానీ రాను రాను పరిస్థితి మరీ దారుణంగా మారిపోయింది. అత్తగారిని పట్టించుకోవడం మానేశారు. ఇప్పుడు ఆ ఇంటి రూపురేఖలు మారిపోయాయి. గతంలో అన్నపానీయాల విషయంలో పూర్తి జాగ్రత్తలు తీసుకునేవారు. కానీ ఇప్పుడు ఆమెకు సరైన తిండి కూడా పెట్టడం లేదు. గతంలో కోడళ్లు కొంత మర్యాదగా ప్రవర్తించేవారు. ఇప్పుడు నేరుగా నోటితో మాట్లాడకుండా తిడుతూ ఉన్నారు. గతంలో కొడుకులు ప్రతి చిన్న పెద్ద విషయాల్లోనూ తల్లి అభిప్రాయాన్ని తీసుకునేవారు. ఇప్పుడు భార్యల ఆదేశానుసారం నడుచుకుంటున్నారు. ఎందుకంటే నువ్వు వృద్ధురాలు అయిపోయావు అంటూ, కాబట్టి ప్రతిదానిలోనూ జోక్యం చేసుకోకు అని చెప్పేవారు. ఒకరోజు అమ్మీజాన్కు తీవ్రమైన జ్వరం వచ్చింది. సరైన తిండి లేక బలహీనత కారణంగా ఆమె లేవలేకపోయింది. చిన్న కోడలితో, అమ్మా కొంచెం మంచినీళ్ళిస్తావా, నాకు చాలా దాహం వేస్తోంది అని అడిగేసరికి చిన్న కోడలు కోపంగా, వెన్ను విరిగేలా నేను చాలా పని చేస్తుంటే మీరే అవి కావాలి ఇవి కావాలని మళ్ళీ నన్ను అడుగుతారు అంటూ నిష్ఠూరమాడింది. మీకోసం ప్రత్యేక పని మనిషిని నియమించమని మీ బాబులకు చెప్పండి. మూడో కోడలు కూడా ఇలాగే మాట్లాడింది. అమ్మీజాన్ ఇప్పుడు కాటికి కాలు చాచుకుని కూర్చున్నారు. మేము ఇంటి పనులు చేస్తామని ఆశించకండి అనేసరికి అమ్మీజాన్ షాక్కి గురైంది. ఆమె తన జీవితమంతా త్యాగం చేసింది కుమారుల కోసం. అలాంటి ఆ ఇంట్లో ఆమెకు స్థానం లేకుండా పోయింది. కొడుకులు ఇంటికి రాగానే కోడళ్ళు, మీ అమ్మగారికి వచ్చింది చిన్న జ్వరమే, వృద్ధాప్యంలో ఉన్నవాళ్లకు ఇలాగే జరుగుతుంది అనేసరికి అమ్మీజాన్ పరిస్థితి గురించి ఇక ఏ కొడుకు కూడా అడగలేదు, కనీసం చూడలేదు. ఆమె వణుకుతున్న చేతులతో మంచినీటిని తీసుకుని బిస్మిల్లా పేరును జపం చేస్తూ తాగి, అల్లాహ్ నువ్వే నాకు ఆసరా అని ఉక్కిరి బిక్కిరి స్వరంతో అల్లాహ్ను ప్రార్థించింది. చాలా రోజుల తర్వాత అల్లాహ్ అనుగ్రహంతో ఆమె ఆరోగ్యం కాస్త మెరుగుపడింది. అదే సమయంలో పవిత్ర రంజాన్ మాసం ప్రారంభమైంది. రంజాన్ అమ్మీజాన్కు ఎప్పుడూ సంతోషంగా ఉండేది. చిన్నప్పటి నుంచి ఈ సంతోషకరమైన నెల కోసం ఆతృతగా ఎదురుచూసేది. ఈసారి కూడా తొలి రంజాన్ చంద్రుడు కనిపించగానే ఆమె ముఖంలో వింత ఉపశమనం కనిపించింది. కాని ఆమె కళ్లల్లో నీళ్లు తిరిగాయి. నేను మరో రంజాన్ చూడాలని మీరు కోరుకున్నారా? సంతోషం అనుకుంది మనసులో. ఆమె నెమ్మదిగా తనను తాను చూసుకోవడం, అలాగే సెహరి కోసం సిద్ధం చేయడం ప్రారంభించింది. ఆమె శరీరం మునుపటిలా బలంగా లేనప్పటికీ అల్లాహ్ ప్రేమ యొక్క వ్యామోహం హృదయంలో చెక్కు చెదరకుండా ఉంది. ఆ బలంతోనే అమ్మీజాన్ నిరాహార దీక్షకు సిద్ధమవుతోంది. కోడళ్లకు ఇది అస్సలు నచ్చలేదు. పెద్ద కోడలు తిట్టి, ఈ వయసులో ఉపవాసం చేయాల్సిన అవసరమేముంది, నువ్వు బ్రతికే ఉన్నావుగా అని చెత్తలా వాగింది. మరో కోడలు కూడా తిట్టింది. ఉపవాసం చెయ్యవలసి వస్తే ఇంటి పనుల్లో కూడా సాయం చెయ్యండి, మా నెత్తిన భారం వెయ్యకండి అంది. కావాలనే కావాలనే అమ్మీజాన్ను వేధించడం మొదలుపెట్టారు వీళ్లంతా. కొన్నిసార్లు ఆమె సెహ్రీకి కావలసిన వస్తువులను సమయానికి ఇవ్వదు. కొన్నిసార్లు ఆమె తన ఆహారాన్ని దాచేది. కొన్నిసార్లు ఆహారంలో చాలా ఉప్పును వేసి తయారు చేసి ఇచ్చేది. దాంతో అమ్మీజాన్ ప్రార్థనకు కూర్చుంటే కోడళ్లు సాకులు చెప్పి ఆమెను వేధించేవారు. ఉపవాసం కారణంగా అమ్మీజాన్ చాలా నీరసంగా ఉంది. దాంతో చిన్న కోడలిని పిలిచి, కొంచెం నీళ్లివ్వవా, చాలా నీరసంగా ఉంది అని అడిగింది. దానికి చిన్న కోడలు, నీళ్లనివ్వను అని చెప్పింది. మీకు ఉపవాసం అంటే ఇష్టమైతే దాహాన్ని తట్టుకోవడం కూడా అలవాటు చేసుకోండి, మమ్మల్ని పదే పదే ఆదేశించకండి, మంచినీళ్లు తమ్మని అని గట్టిగా వార్నింగ్ ఇచ్చింది. అమ్మీజాన్ హృదయం చాలా విచారంగా ఉంది. కానీ ఆమె మాత్రం కొంత ఓపికగా ఉంది. కోడళ్ళు ఆమెను హింసించినప్పుడల్లా ఆమె ఒకే సమాధానమిచ్చేది. అల్లాహ్ అన్నీ గమనిస్తున్నాడు, నా ఉపవాసం ఆకలితో ఉండడం కాదు, ఓపికతో ఉండడం అని. అది విన్న కోడళ్లకు మరింత కోపం వచ్చింది. కాని అమ్మీజాన్ మాత్రం అల్లాహ్ పేరు తలచుకుని ప్రతిసారి అన్నిటినీ సహించేది. ఆమె చెయ్యి పైకెత్తి ప్రార్థించగానే ఆమె కళ్లలో నుంచి కన్నీళ్లు రాలేవి. నేను మీ ఆరాధన నుండి పక్కకు వెళ్లకుండా ఉండడానికి యా అల్లాహ్ నాకు బలాన్ని ధైర్యాన్ని ప్రసాదించు అని వేడుకునేది. కాని కోడళ్ల అణచివేత పెరిగిపోయింది. అమ్మీజాన్ ప్రార్థనకు కూర్చున్నప్పుడు కోడళ్లు ఉద్దేశపూర్వకంగా తమ చిన్నపిల్లలను వారి వద్ద వదిలేసేవారు. అమాయకులైన పిల్లలు అరవడం, ఏడవడం, గొడవ పడడం వంటివి చేసేవారు. అప్పుడు అమ్మీజాన్ వాళ్ల అల్లరికి అల్లా ప్రార్థన నుంచి తప్పుకోవలసి వచ్చేది. అమ్మీజాన్, ఈ పిల్లలను జాగ్రత్తగా చూసుకోండి, మాకు చాలా తలనొప్పి ఉంది అంటూ పెద్ద కోడలు ప్రతిరోజూ ఈ సాకు చెప్పి తన గదిలో పడుకునేది. చిన్న కోడలు, అమ్మీజాన్ మేము బాగా అలసిపోతున్నాము అంటూ కొంచెం ఆహారం తయారు చేసి మొహాన కొట్టి మొబైల్ను చూసుకుంటూ గడిపేసేది. అమ్మీజాన్ కూడా బలహీనంగా మారిపోయింది. ఎలాగోలా ఆమె ఇంటి పనులన్నీ చేసేది. అయినా కోడళ్లు ఆమెను తిడుతూనే ఉండేవారు. అమ్మీజాన్, పప్పులో ఉప్పు ఎందుకు ఎక్కువగా ఉంటుంది? అమ్మీజాన్, పిల్లలు పడిపోయారు, మీరెందుకు పట్టించుకోలేదు? అమ్మీజాన్, మా ఇంట్లో ప్రశాంతత కనిపించడం లేదు అంటూ అరిచేవారు. అత్యంత బాధాకరమైన విషయమేంటంటే ఇప్పుడు చిన్న కుమారుడు కూడా కోడలి వైపే ఉన్నాడు. ఒకరోజు అమ్మీజాన్ ధైర్యంగా తన సమస్యను చెప్పుకోగా కొడుకు ఆమెను మందలించాడు. ఇంట్లో ఎప్పుడు ఎందుకు గొడవ పడుతుంటారు, నీ కోడళ్లను వేధించొద్దు అనేసరికి అది విన్న అమ్మీజాన్ గుండె పగిలిపోయింది. తన శక్తినంతా కూడగట్టుకుని ఏడుస్తూ అల్లాహ్ను ప్రార్థించింది. ఓ అల్లాహ్, నేను తప్పు చేసి ఉంటే నన్ను క్షమించండి, కానీ నేను నిర్దోషి అయితే తీర్పు ఇవ్వండి అంది. ఆమె కళ్లలో నుంచి ఇంకా కన్నీళ్లు కారుతున్నాయి. ఇంతలో పెద్ద కోడలు కోపంగా అడుగులు వేస్తూ అత్తగారున్న గదిలోకి ప్రవేశించింది. ఆమె ముఖం కోపంతో ఎర్రగా మారిపోయింది.
అమ్మీజాన్, మీరిక్కడ హాయిగా కూర్చుని ప్రార్థన చేసుకుంటున్నారా? నేను ఒంటరిగా ఇల్లంతా అక్కడ మేనేజ్ చేస్తూ ఉంటే అంటూ పెద్ద కోడలు కోపంగా అరిచింది. మిగతా కోడళ్లంతా పుట్టింటికి వెళ్లి ప్రార్థనల్లో నిమగ్నమైతే ఇంటి పనులన్నీ ఎవరు చేస్తారు? మీరు లేవండి ముందు, వెంటనే నాతో పని చేయండి. అమ్మీజాన్ మృదువుగా సమాధానమిచ్చింది. కోడలా, నేను ఉపవాస స్థితిలో ఉన్నాను. నేను నీ అంతలా ఎక్కువ కష్టపడలేను. కానీ నేను చేయగలిగినంత చేస్తాను అని పెద్ద కోడలికి చెప్పిన ఈ సమాధానం అస్సలు నచ్చలేదామెకు. దాంతో ఆమె సాకులు చెప్పొద్దు అంటూ తిట్టిపోసింది. తినే టైం అయ్యేసరికి ఆకలి బాగా వేస్తుంది. అదే పని విషయానికొస్తే మీరు ఉపవాసం ఉన్నానంటూ ఏదో ఒక సాకు చెబుతారు అని అమ్మీజాన్ చేతిని బలవంతంగా లాక్కెళ్లి వంటగదిలోకి తీసుకెళ్ళింది. ఉపవాసం యొక్క బలహీనత అప్పటికే అమ్మీజాన్కు నిద్ర లేకుండా చేసింది. అయినప్పటికీ ఆమె ఓపికగా పనిచేసి కోడలికి సహాయం చేయడం ప్రారంభించింది. కొద్దిసేపటికే ఆమె పరిస్థితి క్షీణించడం మొదలైంది. అంటే చేతులు వణకడం, కళ్ల ముందు చీకటి పడడం, శరీరం వణకడంతో మొదలెట్టిన కోడలు కనికరం చూపలేదు. ఇంకా చేయాల్సిన పని చాలా ఉంది, త్వరపడండి అంది. అమ్మీజాన్ శరీరాన్ని తను తిట్టుకుంటూనే ఉంది. పెద్ద కోడలి మాటకు ఎదురు చెప్పే ధైర్యం లేదు. దాంతో చివరికి ఓవర్ వర్క్ కారణంగా ఆమె అడుగులు తడబడ్డాయి. ఆమె నేలపై పడిపోయి అపస్మారక స్థితిలోకి వెళ్ళిపోయింది. కాని అది పెద్ద కోడలిపై ఎటువంటి ప్రభావాన్ని చూపలేదు. అందుకు భిన్నంగా ఆమెకు మరింత కోపంతో రెచ్చిపోయింది. నా ముందు ఈ డ్రామా చెయ్యొద్దు, లేచి పని పూర్తి చెయ్యండి అని ఇంకా రెట్టించిన కేకలు వేసింది. కాని నొప్పి కారణంగా అమ్మీజాన్ కదలలేకపోయింది. ఆమె శరీరం నిర్జీవంగా పడి ఉంది. పెద్ద కోడలి కోపం మరింత పెరిగింది. నిర్దాక్షిణ్యంగా ఆమె చెయ్యి పట్టుకుని గుమ్మం దగ్గరకు లాక్కెళ్లి నిర్దాక్షిణ్యంగా ఇంటి నుంచి గెంటేసింది. ఇంటి పని చేయలేకపోతే ఇక్కడ కూర్చోవాల్సిన పని లేదు అని చెప్పేసింది. అమ్మి నొప్పితో మూలుగుతూ ఉంది. కాని ఆమె ఫిర్యాదు చేయలేదు. ఎండిపోయిన కళ్లతో ఆకాశం వైపు చూస్తూ చిన్న స్వరంతో అల్లాహ్ అనుకుంది. ఆమె నేల మీద పడుకుని అల్లాను ప్రార్థిస్తోంది. ఆమె శరీరానికి కదిలే శక్తి లేదు. మరోవైపు పెద్ద కోడలు ఊపిరి పీల్చుకుంటూ ఇంట్లోకి వెళ్ళింది. కాసేపటి తర్వాత పెద్ద కోడలు వంటగదిలోకి వెళ్ళగానే అకస్మాత్తుగా కాలు జారిపోయింది. దాంతో స్టవ్ మీద మరుగుతున్న నూనె పెద్ద బాండీ మీద పడింది. దాంతో ఇల్లంతా పెద్ద కేకలతో మారుమోగింది. ఆమె శరీరం మీద వేడి నూనె పడగానే నొప్పితో గట్టిగా అరిచింది. రక్షించండి, ఒళ్లంతా కాలిపోతోంది, మంట పుడుతోంది అంటూ భయంకరమైన అరుపులు ఇల్లంతా ప్రతిధ్వనించాయి. దీంతో ఆమె భర్త, బావమరిది, ఇంట్లో ఉన్న మిగతా కుటుంబ సభ్యులు భయాందోళనకు గురయ్యారు. వంటగదిలోని దృశ్యాన్ని చూడగానే అందరూ షాకైపోయారు. మరుగుతున్న నూనెలో పడి పెద్ద కోడలు బాధపడుతోంది. రండి అందరూ, దాన్ని బయటకు తీయండి అని ఆమె భర్త అరిచాడు. బావమరిది ఎలాగోలా ఆ గుడ్డను తీసి మండుతున్న నూనెలో నుంచి అతి కష్టం మీద ఆమెను బయటకు లాక్కొచ్చాడు. కాని అప్పటికే చాలా ఆలస్యమైంది. ఆమె శరీరమంతా, ముఖం చాలా కాలిపోయింది. గుర్తుపట్టడం కష్టంగా కూడా ఉంది. అదే సమయంలో పుట్టింటికి వెళ్లిన మిగిలిన కోడళ్లు తిరిగి వచ్చారు. ఈ భయానక దృశ్యాన్ని చూడగానే వాళ్ల మనస్సులో భయం పట్టుకుంది. చిన్న కోడళ్లు వణికిపోయారు. ఇలా ఎలా జరిగింది అంటూ. డాక్టర్ చివరికి ఆమెను కాపాడేందుకు శాయశక్తులా కృషి చేస్తామని చెప్పారు. కానీ ముఖం, శరీరం ఇప్పుడు శాశ్వతంగా కాలిపోయాయి. కాబట్టి ఇక ఈమె ముఖం ఎప్పటికీ మామూలుగా అవదు అని చెప్పేశారు. ఆమె భర్త ఇంకా షాక్లోనే ఉన్నాడు. ఆమెకు ట్రీట్మెంట్ అవుతూ ఉంది. ఆ సమయంలో ఆమె గత విషయాలను తలుచుకోవడం స్టార్ట్ చేసింది. అమ్మీజాన్ను ఇంటి నుంచి గెంటేసింది. ఎండలో వారి నిస్సహాయత, ఉపవాస స్థితిలో ఆమె పడిన బాధ ఇప్పుడన్నీ గుర్తుకు వస్తున్నాయి. పెద్ద కోడలి కళ్ల నుంచి కన్నీరు కారుతుంటే భర్త చెయ్యి పట్టుకుని వణుకుతూ, నా పాపాలకు అల్లాహ్ నాకు శిక్ష విధించాడు అని ఏడ్చింది. ఇదంతా నేను చేసుకున్న పాప ఫలితమే అంది. భార్య ఇదంతా ఎందుకు చెబుతోందో భర్తకు ఇప్పటికీ అర్థం కాలేదు. నువ్వేం చెబుతున్నావు అని ఆశ్చర్యంగా అడిగాడు. పెద్ద కోడలు సిగ్గుతో తలదించుకుని అసలు నిజం చెప్పింది. నువ్వు నిజం చెబుతున్నావా? భర్త నోటి నుండి వచ్చిన మాటలు ఇవే. నేను అమ్మీజాన్ విషయంలో ఎన్నో అకృత్యాలు చేశాను. అందుకే అల్లాహ్ నన్ను శిక్షించాడు. ఆమె ఎక్కడ ఉందో తెలుసుకుని ఇంటికి తీసుకురండి. నేను ఆమె పాదాలపై పడి క్షమించమని అడుగుతాను అంది. ఇప్పుడు ఇంట్లో ఉన్న ప్రతి కోడలు తాము ఎంత పెద్ద తప్పు చేశామో గ్రహించారు. అపస్మారక స్థితిలోకి వెళ్లిన అమ్మీజాన్ ఆచూకీ కోసం కుటుంబ సభ్యులంతా బయటకు వెళ్లి వెతకడం ప్రారంభించారు. చిన్న కోడలు కంగారుగా అంది, బయట చాలా వేడిగా ఉంది, ఎండ మండిపోతోంది. అయినా కాని వీధుల్లో, పరిసరాల్లో, పొలాల్లో అందరూ పరిగెత్తడం స్టార్ట్ చేశారు అమ్మీజాన్ కోసం. చెట్టు కింద పడి అపస్మారక స్థితిలోకి వెళ్లిన అమ్మీజాన్ కనిపించింది. ఆమెను చూడగానే పెద్ద కొడుకు పరిగెత్తుకుంటూ వచ్చి ఆమెను చేతుల్లోకి తీసుకున్నాడు. పెదవులు ఎండిపోయాయి, ముఖం పల్చగా అయిపోయింది. చిన్న కొడుకుల కళ్ల నుంచి కూడా కన్నీళ్లొచ్చాయి. ఆమెను తీసుకుని ఆస్పత్రికి పరుగులు తీశారు. డాక్టర్ ఆమెను పరీక్షించి విచారంగా తల ఊపాడు. చాలా రోజులుగా ఆకలితో అలమటిస్తున్నారు. శరీరం చాలా బలహీనంగా మారింది. వారికి సరైన ఆహారం కూడా దొరకలేదు. అందుకే పరిస్థితి విషమంగా ఉంది. ఇంకొంచెం ఎక్కువసేపు ఉండి ఉంటే ఆమె పరిస్థితి మరోలా ఉండేది అన్నారు. మంచం మీద నొప్పితో బాధపడుతున్న పెద్ద కోడలు ఈ వార్త వినగానే గట్టిగా అరిచింది. ఇప్పుడు కొడుకులు కూడా పశ్చాత్తాపపడుతున్నారు తల్లి కోసం. పెద్ద కొడుకు కూడా ఏడుస్తున్నాడు. అల్లా, నేనేం చేశాను? మా అమ్మను ఎందుకు పట్టించుకోలేదు? నేనన్నమాట వినగానే అమ్మిజాన్ స్పృహలోకొచ్చింది. పొడిబారిన కళ్ళు తెరిచింది. ఎదురుగా కొడుకు నిల్చున్నాడు. కళ్లలో పశ్చాత్తాపంతో పెద్ద కొడుకు ఆమె దగ్గరికి వచ్చి చెయ్యి పట్టుకుని, అమ్మీజాన్, మమ్మల్ని క్షమించు అన్నాడు. మీ పరిస్థితి గురించి మాకు తెలియదు, ఇంట్లో ఏం జరుగుతుందో మాకు తెలియదు అంటూ చిన్నపిల్లల్లా తలదించుకున్నారు. మీ కోడలి దయాదాక్షిణ్యాల మీద నిన్ను వదిలేశాం, దయచేసి మమ్మల్ని క్షమించండి అన్నారు. అమ్మీజాన్ కళ్ళు పైకెత్తి బలహీనమైన స్వరంతో, నాయనా, అల్లాహ్ అన్నీ చూస్తాడు, నాకోసం ఏడవాల్సిన అవసరం లేదు, పాఠం నేర్చుకోండి, ఇంకెవరినీ అణగదొక్కకండి. అమ్మీజాన్ మాటలు విని ఇంట్లో అందరూ సిగ్గుతో తలదించుకున్నారు. కాసేపటి తర్వాత పెద్ద కొడుకుతో, నాయనా, నన్ను నా కోడలి దగ్గరకు తీసుకెళ్ళు, నేను ఆమెను చూడాలనుకుంటున్నాను అంది. కొడుకుల కళ్లల్లో నీళ్లు తిరిగాయి. తల్లి ఔదార్యాన్ని నమ్మలేకపోయారిన్నాళ్లు. అమ్మీజాన్ పెద్ద కోడలు గదిలోకి చేరుకోగానే పెద్ద కోడలిని చూసి ఆమె కళ్లలో నుంచి కన్నీరు కారింది. కోడలు కూడా ఏడుస్తూ, అమ్మీజాన్, నేను నీకు చాలా అన్యాయం చేశాను, అల్లా నా పాపాలకు శిక్ష విధించాడు అని బాధతో అరిచింది. కాని దయచేసి నన్ను క్షమించండి. వణుకుతున్న చేతులతో అమ్మీజాన్ పాదాలను పట్టుకోవడానికి ప్రయత్నించింది. కాని అతని చేతుల్లో తగిన బలం లేదు. అమ్మీజాన్ తన కొడుకు వైపు చూసి పెద్ద కోడలి వైపు గాఢంగా ఊపిరి పీల్చుకుని, అమ్మా, నేనెప్పుడూ నిన్ను నా కూతురుగానే భావిస్తాను, కాని నువ్వు నన్ను ఏం చేశావు అనేసరికి పెద్ద కోడలు గట్టిగా ఏడవడం ప్రారంభించింది. మిగిలిన కోడళ్లు కూడా అక్కడకు చేరుకున్నారు. వారంతా కలిసి అమ్మీజాన్ పాదాల మీద పడి క్షమాపణలు చెప్పారు. మేము మిమ్మల్ని బాధ పెట్టాము, మమ్మల్ని క్షమించండి అన్నారు. అమ్మీజాన్ కళ్ళు మూసుకుని తన హృదయంలో అల్లాహ్ను ప్రార్థించింది. వారందరినీ నేను క్షమించాను, ఇప్పుడు మీరు కూడా వారిని క్షమించాలి అంది. ఆ రోజు నుంచి ఇంటి వాతావరణం మొత్తం మారిపోయింది. కొడుకులు తల్లి ప్రాముఖ్యతను అర్థం చేసుకున్నారు. కోడళ్లు ఇప్పుడు అమ్మీజాన్ను బాగా చూసుకోవడం ప్రారంభించారు. కానీ పెద్ద కోడలు ముఖం, శరీరం కాలిన గుర్తులు మాత్రం అలానే ఉన్నాయి. ఎప్పటికీ అలాగే ఉండిపోయింది. ఇప్పుడు ఆమె అద్దంలో తనను తాను చూసుకుంటున్నప్పుడల్లా నేను అమ్మీజాన్ను హింసించకుండా ఉంటే బావుండేది అనుకునేది. ఇప్పుడు ఆమె ఉపవాసం ఉంటోంది, ప్రార్థిస్తోంది, అల్లాహ్ నుండి క్షమాపణ కోరుతోంది. కానీ జరిగిన దాన్ని మార్చలేకపోయింది. అల్లాహ్ సేవకులను ఎప్పుడూ ఎవరూ అణచివేయవద్దు. అలా చేస్తే అల్లాహ్ న్యాయం చాలా తీవ్రమైనదిగా ఉంటుంది. ఈ విషయాన్ని ఎవ్వరూ కూడా మర్చిపోకూడదు. మీ తల్లిదండ్రులను గౌరవించండి, వారి హృదయాలను గాయపరచకండి. లేకపోతే అల్లాహ్ శిక్షకు పాత్రులవుతారు. మరి ఈ వీడియో మీకెలా అనిపించిందో క్రింద కమెంట్ సెక్షన్లో చెప్పండి. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకొస్తాం.